మేము ఎలా వెళ్ళాలి? అసలు ట్రాన్స్పోర్టేషన్ లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నడుస్తుంటే ఎక్కడ పడిపోతామో ఏంటో అనేసి. మాకు మార్నింగ్ టైం 8 కల్లా మేము స్కూల్లో ఉండాలి. మేము యాజ్ టీచర్గా పనిచేస్తున్నాను నేను. 8 o'clock కల్లా మేము స్కూల్లో ఉండాలి. అసలు ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా ఏడుపు వస్తుంది. ఇప్పుడు కూడా నేను ఏడ్చుకుంటూనే వస్తున్నాను. అక్కడ నుంచి నేను ఎలా వెళ్ళాలి అసలు? బస్సెస్ వాళ్ళు కూడా అసలు ఇంత హ్యుమానిటీ లేకుండా ప్రవర్తిస్తున్నారండి. హ్యుమానిటీ అనేదే లేదు వాళ్ళకి. మేము డిపోకి కూడా కంప్లైంట్ చేసాము, దిల్సుఖ్నగర్ డిపోకి కూడా కంప్లైంట్ చేసాము. డిపోకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమన్నారు, మేము అసలు అబ్జెక్షనే చెప్పలేదండి, వాళ్ళకి పోలీస్ లైన్ ఆప్షన్ ఉంది, తర్వాత అలీకేఫ్ ఆప్షన్ ఉంది, అక్కడ దింపాలి ప్యాసింజర్స్ అనే చెప్తున్నాము, కానీ ఎందుకు వాళ్ళు అలా చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు అని అంటున్నారు. వీళ్ళని అడిగితే కండక్టర్స్ని బస్ డ్రైవర్స్ని అంటే అడిగితే ఏమంటున్నారు, లేదండి అక్కడ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మాకు పోవడానికి లేదు, అక్కడ మేము స్ట్రైట్గానే వెళ్ళాలి, గోల్నాక నుంచే వెళ్ళాలి, మాకు ఇక ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మీరు ఇక్కడ దిగిపోండి, ఈ అలీకేఫ్ దిగే వాళ్ళంతా ఇక్కడ దిగిపోండి అనేసి మమ్మల్ని దింపేస్తున్నారండి. ఇది ఈ ప్రాబ్లం అనేది మనకి మాకు ఎప్పుడు సొల్యూషన్ దొరుకుతుందో ఏంటో మాకు ఇప్పటి వరకు అర్థం కావట్లేదండి.
అంటే కొత్తది కట్టక ముందే పాతవి కూల్చేస్తున్నారు.
చాలా ప్రాబ్లం అవుతుంది. కూల్ చేస్తున్నారు. దానివల్ల అసలు ఏంటి, అసలు ఒక ఇంటిమేషన్ లేదు, ఏమీ లేదు అసలు. దీని ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ అయితే దాని తర్వాత ఇది చేస్తేనేమో ఓకే అండి, ఓకే సరే చేస్తున్నారు బాగుందండి. కాకపోతే మాకు ట్రాన్స్పోర్టేషన్ ఇప్పుడు వెళ్ళడానికి పోవడానికి మాకు ఎంత ఇబ్బంది అవుతుంది అని అంటే, మాకు ముక్కెక్కడ అంటే ఇలా చూపించేది ఇలా చూపించాల్సి వస్తుందండి. నిజంగా చెప్తున్నాను, అసలు మాకు 8 o'clock వెళ్ళాల్సిన స్కూల్కి 8:30కి రీచ్ అవుతున్నాము. అక్కడ 8:30కి రీచ్ అవుతే మళ్ళీ అక్కడ కూడా మేము చెప్పుకోవాలి కదండి, ఇలా అవుతుంది ఇలా అవుతుంది అని. చాలా ఇబ్బంది అవుతుందండి అసలు మాకు కూడా వెళ్ళడానికి రావడానికి కూడా చాలా. మాకు నైట్ స్టడీస్ ఉంటాయి. నైట్ స్టడీస్ అప్పుడు కూడా మేము మా ఈవినింగ్ 7:30కి మేము 7కి అక్కడ అటెండ్ అవ్వాలి, 9కి అక్కడ నుంచి బయలుదేరాలండి. 9కి బయలుదేరుతాం, 107 ఎక్కేసి వస్తాము. మేము పోలీస్ లైన్కి టికెట్ తీసుకుంటాము. తీసుకుంటే వాళ్ళు ఇక్కడే ఆపేస్తున్నారు. ఇక్కడే ఆపేస్తే మేము ఎలా వెళ్ళాలి అప్పుడు? సరే చే నెంబర్ దగ్గర దిగమంటారు. ఆ చే నెంబర్ దగ్గర దిగినా కానీ 107లో అసలు ఉండవు. వస్తే ఒకటేసారి 5 టైమ్స్ వస్తాయి, 5 బస్సెస్ వస్తాయి, ఇంకా తర్వాత రావు. ఇంకా అసలు మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. అసలు ఎక్కడ పడిపోతాము అన్న ఇబ్బంది అవుతుంది అసలు, చాలా ప్రాబ్లం అవుతుంది.
అంటే ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏంటి అంటే మా ఫైనల్గా ఏంటి అంటే ప్యాసింజర్స్ అందరినీ ఎవరైతే బస్సులో ట్రావెల్ చేస్తున్నారో, ఎవరైతే ఎవరికైనా బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళకి కాదండి, 2 వీలర్స్లో కానీ 4 వీలర్స్ చాలా మంది అందరికీ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది చాలా అవుతుందండి. చాలా చాలా అవుతుంది.
అంటే తొందరగా కట్టాలని.
తొందరగా కట్టాలండి. తొందరగా ఈ సమస్యకి పరిష్కారం ఇస్తే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం.